అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆస్ట్రాలజర్ వంగర రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఆగస్టు నెలలో మేషరాశి వారికి మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున కుజుడు మిథునంలోకి సంచారం చేస్తున్నాడు. ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పొచ్చు. ఎందుకంటే రా గత గడిచిపోయినటువంటి నెలలో అంటే జూన్లో ఎప్పుడైతే కుజుడి యొక్క సంచారం ఏదైతే జరిగిందో అది అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వలేదన్నమాట. అంటే జూన్ జూలైలో వచ్చేటప్పుడు నలభై ఐదు రోజుల పాటు కుజుడు వచ్చేటప్పటికి ధనస్థానంలో సంచారం చేసేటప్పుడు మేషరాశి వారికి కొన్ని కష్ట నష్టాలు ఎక్కువగా ఇచ్చింది. యాక్చువల్గా ఈ సంవత్సరంలో మన ర్యాంకింగ్ చూసినట్లయితే, నేను ఒక ర్యాంకింగ్ ప్రకారంగా కూడా ఈ యొక్క నెలలో చూసినట్లయితే మేషరాశి వారికి మనం మొదటి ర్యాంక్ ఇవ్వచ్చు అన్నమాట. అనుకూల పరిస్థితి చెప్పచ్చు. ఎందుకంటే ర్యాంక్ నెంబర్ వన్గానే చెప్పచ్చు. మొత్తం పన్నెండు ర్యాంకుల్లో మొదటి ర్యాంక్ వెళ్ళదే. ఎందుకంటే ధనస్థానంలో వచ్చేటప్పటికి గురువు ఇరవై ఏడో తారీఖు నుంచి వీళ్ళకి నెంబర్ వన్ ర్యాంక్ వస్తుంది. ముందుగానే నెంబర్ వన్ ర్యాంక్ రాదు. ఎందుకంటే కుజుడు ధనస్థానంలో ఉన్నప్పుడు కొన్ని అంటే ఖర్చు ఎక్కువ ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంటుంది. అదేవిధంగా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం, కుటుంబంలో చిన్న చిన్న కలహాలు, చిన్న చిన్న మాటలు అనేవి జరగటం, ఆ విషయాలు కొన్ని జాగ్రత్తలు భార్యాభర్తల మధ్య కానీ, లేకుంటే ఉంటే కుటుంబంలో అన్నతమ్ముల మధ్య కానీ, లేకుంటే ఉంటే ఇంట్లో ఏదే విషయమైనా సరే అన్యోన్యత గురించి ఎక్కువగా ప్రయత్నం చేయాలి వీళ్ళు. అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ, లేకుంటే ఉంటే ఈ యొక్క స్పెక్యులేషన్స్లో కానీ, లేకుంటే ఉంటే స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కానీ గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. కాకపోతే కుజుడితో కలిసినప్పుడు ఎలా ఉంటుందంటే డబ్బులు రావడం జరుగుతుంది, డబ్బులు ఖర్చు అవడం జరుగుతుంది అన్నమాట. చాలామంది మన బిజినెస్లో చూసామంటే టర్న్ ఓవర్ వంద కోట్లు ఉంటుంది, కానీ నెల జరి నెల అంటే ఆ యొక్క నెలలో వంద కోట్లు టర్న్ ఓవర్ చేసినా సరే మిగిలేది వచ్చేటప్పటికి ఒక ఫైవ్ పర్సెంటేజ్ త్రీ పర్సెంటేజ్ మిగులుతుంటుంది. ఈ యొక్క అంటే మార్జిన్ ఆఫ్ ఇన్కమ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ విషయం గురించి చాలామంది కష్టపడుతూ ఉంటారు. ధన స్థిరత్వం అనేది కుజుడు ధనస్థానంలో ఉన్నప్పుడు, కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు ఈ యొక్క ఇష్యూస్ అనేవి జరుగుతుంటాయి. కుటుంబ వృద్ధిలో కూడా కొన్ని ఇష్యూస్ అనేవి జరుగుతాయి. కాకపోతే ఈ నెల వీళ్ళకి ఒకటో నెంబర్ ఫస్ట్ ర్యాంక్ అనేది ఎందుకు ఇవ్వడం జరిగిందంటే వీళ్ళకి మార్పు అనేది ఉందన్నమాట. అంటే ఇరవై ఏడో తారీఖున కుజుడు మా తన ఉన్న స్థానం నుంచి మూడో ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు. మూడో ఇంట్లోకి కుజుడు ఎప్పుడైతే వెళ్తాడో చాలా అనుకూలమైనటువంటి స్థానం అన్నమాట. ఎందుకంటే మిథునంలోకి ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరుగుతుందో ఆగస్ట్ నెలలో మనం చూసినట్లయితే ఎండింగ్ నుంచి వీళ్ళు బాగా పికప్ అనేది ఉంటుంది. ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ మళ్ళీ మునపటి ఏదైతే జూన్ కన్నా ముందు కన్నా వీరికి ఎలాగైతే బాగా పికప్ అయ్యారో ఈ యొక్క మంత్ ఈ యొక్క ఇయర్ స్టార్టింగ్లో ఎలాగైతే పికప్ అయ్యారో గురు సంచారం జరిగినప్పుడు అలాంటి స్థాయికి మళ్ళీ తిరిగి బూస్టింగ్ అనేది ఉంటుందన్నమాట.
వ్యాపారాల్లో వీళ్ళు కొత్త పెట్టుబడులు పెట్టుకునే అవకాశం ఉందంట.
వ్యాపార పరంగా కూడా చెప్పాలి అంటే మొదటి ఇరవై ఏడో తారీఖు వరకు కొంచెం సైలెంట్గా ఉండటం కూడా బెటర్. ఆఫర్స్ కానీ కొత్త అవకాశాలు అనేది వస్తూ ఉంటాయి.
మార్పు చేర్పుల గురించి ఆలోచనలు ఉంటాయి. వాటి గురించి ఎప్పుడైతే మార్పు ఎప్పుడైతే చేయాలనుకుంటున్నారో కొత్త ఇన్వెస్ట్మెంట్స్ మేజర్గా చేయాలనుకుంటున్నారు. ఒక్కొక్కసారి స్వజాతకాన్ని కూడా పరిశీలించుకొని దాని తర్వాత ఇరవై ఏడో తారీఖు తర్వాత, ఎందుకంటే గోచారము ఎలాగైతే ఇంపార్టెంటో అదేవిధంగా వచ్చేటప్పటికి స్వజాతకం అనేది కూడా ఇంపార్టెంట్. రెండింటి కన్సిడరేషన్ చేసుకుని ఇరవై ఏడో తారీఖు తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ముందుకెళ్ళటం మంచిది.
కోర్టు వ్యవహారాల్లో కొంత చిక్కుకుని ఉంటారు ఈ రాశి వాళ్ళు. అలాంటి వారికి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం ఉందంటారా?
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కోర్టు సంబంధితమైన విషయాలు, ఎందుకంటే మేషరాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశి అధిపతి కుజుడు. వీళ్ళకి ఎలా ఉంటుందంటే కొద్దిగా ఫెరోషియస్గానే ఉంటారు. వీరికి కుటుంబ విషయాల్లో కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు కొంత కోపం కూడా ఉంటూ ఉంటుంది. ఆ విషయాలు ఇలా కుటుంబ విషయాల కోర్టు కానీ లేకుండా ఉంటే ఆస్తి చిరచరాస్తుల కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కానీ కొంచెం అనుకూలమైనటువంటి స్థితి, అంటే బలం అంటారు మనం. గురుబలం బాగుంది ఈ రాశి వారికి. కుజుడు ఒక్కడు రేపు ఇరవై ఏడో తారీఖు నలభై ఐదు రోజుల పాటు మిథునంలో ఉండబోతున్నాడు. ఇరవై ఏడు నుంచి నలభై ఐదు రోజుల పాటు. అప్పుడు వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వీరు పొందగలుగుతారు. ఆ యొక్క విషయంలో మటుకు వారు మంచి రిజల్ట్స్ అనేది వస్తాయి వీరికి.
విద్యార్థులకి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ రాశి వారికి?
విద్యార్థులకి ఈ నెలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కానీ ఎప్పటి నుంచి వస్తాయంటే ఇరవై ఏడో తారీఖు నుంచి వస్తాయి. కాకపోతే విద్యార్థులు కూడా, ఎందుకంటే ఇప్పుడు డ్రైవింగ్ చేసే వాళ్ళు అందరూ అందరూ డ్రైవింగ్ చేస్తున్నారు, విద్యార్థులు కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. రవి అంత అనుకూలమైనటువంటి స్థానంలో లేడనమాట. ఎందుకంటే ఆగస్టులో పదహారవ తారీఖు పదిహేనవ తారీఖు వరకు చతుర్థంలో రవిగ్రహ సంచారం ఉంది. చతుర్థంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు ఏమవుతుందంటే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురవుతుంటాయి. జన్మరాశిలో కూడా కుజుడున్నాడు. ఈ ఈ మంత్ ఎండింగ్ వరకు కొంచెం డల్గానే ఉంటారు. విద్యార్థులు ఎప్పుడైతే ఇరవై ఏడో తారీఖు నుంచి గురువు పక్క నుంచి కుజుడు పక్క జరగగానే గురువు తన యొక్క పూర్తి బలాన్ని ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా రవి కూడా వచ్చేటప్పటికి చతుర్థం నుంచి అంటే కర్కాటకం నుంచి తన యొక్క మార్పు వచ్చేటప్పటికి స్వ స్వక్షేత్రంలోకి, అంటే రవి సొంత ఇంట్లోకి వస్తున్నాడు అన్నమాట, తన యొక్క స్థానంలోకి రాబోతున్నాడు. కాబట్టి ఆ టైం నుంచి వచ్చేటప్పటికి ఈ యొక్క హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులుగాను ఉన్నా సరే వాటి నుంచి కూడా బయటకు రాగలుగుతారు. మీరు గత వీడియోలో కూడా చూసినట్లయితే నేను రాహుగ్రహ సంచారం గురించి చెప్పడం జరిగిందన్నమాట. రాహుగ్రహ సంచారంలో కూడా వీరికి వచ్చేటప్పటికి రాహు వెయ్యి స్థానంలో ఉన్నా సరే ఇప్పుడు మారుతున్నటువంటి నక్షత్రం అంటే శని యొక్క నక్షత్రంలోకి ఎప్పుడైతే మారుతున్నాడో ఈ యొక్క మూడు నక్షత్రాలు కలిగినటువంటి మేషరాశి వరకు వచ్చేటప్పటికి పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి ఎనిమిది నెలలు కూడా వీరికి కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఆగస్టు ఒక స్టార్టింగ్ పాయింట్ అనుకోవచ్చు మనం.
ఈ రాశి వారికి అప్పుల బాధ నుంచి ఉపశమనం కలిగే అవకాశం ఏమైనా ఉందంటారు ఈ నెలలో?
అప్పుల బాధల నుంచి వచ్చేటప్పుడు కూడా చెప్పాలి అంటే ఈ మంత్ ఎండింగే కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది రాగలుగుతాయి. రావాల్సినటువంటి డబ్బు స్ట్రక్ అవటం అనేది మేజర్ ఫ్యాక్టర్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే గడిచిపోయినటువంటి లాస్ట్ టూ మంత్స్ కూడా వీరికి కొంచెం స్ట్రక్ అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే కుజుడు జన్మరాశిలో వెయ్యి స్థానాల్లో, అదేవిధంగా ధనస్థానాల్లో మూడు స్థానాలు అన్నమాట. మనం ఇంచుమించుగా చూసామంటే శని ఎటువంటి ఫలితాలు ఇస్తాడో, ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుందో కుజుడు కూడా అటువంటి ఫలితాలు వేస్తాడు. కుజుడు మనం గమనించినట్లయితే లాభస్థానంలో కుజుడు యోగిస్తాడు, అదేవిధంగా శని కూడా లాభస్థానంలో యోగిస్తాడు. వ్యయ స్థానంలో శని యోగించడు, అదేవిధంగా ఖర్చు ఎక్కువ క్రియేట్ చేస్తాడు శని. కుజుడు కూడా అటువంటి ఫలితాలు వేస్తాడు. ధనస్థానంలో కుజుడు కొన్ని కష్టాలు ఇస్తాడు, డబ్బు ఖర్చు ఎక్కువ చేస్తాడు. ఆ యొక్క కష్టాల నుంచి కూడా ఇప్పుడు అదే మేషరాశి వారికి ఎఫెక్ట్ అనేది ఉంది. అలాగే ఇప్పుడు శని యొక్క మార్పు ఎలాగైతే తృతీయంలో మంచి అనుకూలంగా ఫలితాలు ఇస్తుందో, అదే విధంగా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి కూడా రాబోతున్నటువంటి సమయం అనేది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
కొత్త ఇల్లు కానీ అలాగే బంగారం కానీ కొనుక్కోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారికి ఏమైనా అవకాశం అవకాశం ఉందంటారు ఈ నెలలో?
ఈ నెలలో చివరి సమయంలో వీరికి మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అంటే ఇరవై ఏడవ తారీఖు నుంచి వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా మేజర్గా వచ్చేటప్పుడు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. జాబ్ పరంగా చాలామంది ట్రయల్స్ వేస్తూ ఉంటారు. ట్రయల్స్ ఒకటికి రెండు సార్లు ఇంటర్వ్యూస్లో కొన్ని ఏదో ఒక ఇష్యూస్ అనేవి వస్తాయి. ఆ ఇష్యూస్ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ మీరు మాట్లాడే విధానము, కోపం ఎక్కువగా రావటము, మనం మామూలుగానే మాట్లాడతాం, మనసులో ఉన్నదే మనం ఓపెన్గా చెప్తాం. కానీ సమాజం అనేది ఎలా ఉందంటే ప్రతి ఒక్క విషయాన్ని నువ్వు ఓపెన్గా చెప్పినప్పుడు వాళ్ళ రిసీవింగ్ ఫ్యాక్టర్ అనేది ఉండదు. సో ఎదుటి వాళ్ళు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది మేజర్ ఫ్యాక్టర్గా ఉంటుంది. కానీ స్థితి మారుతున్నది. వీళ్ళకి వచ్చేటప్పటికి ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ మార్పు చేర్పులు అనేవి పొందగలుగుతారు.
భూ కబ్జాలకు గురై అలాగే కోర్టు సమస్యల్లో ఇరుక్కున్న వాళ్ళు కొంతమంది ఉంటారు ఈ రాశి వాళ్ళు. అలాంటి వారికి ఏమైనా ఉపశమనం కలిగే అవకాశం ఉందా ఈ నెలలో?
ఈ నెలలో ఎండింగ్కి కొంచెం ఉపశమనంగా ఉంటుంది. ఈ రాశి వరకు వచ్చేటప్పటికి ఈ మంత్ ఎండింగ్లో మనం చెప్పాలి అంటే వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలత అనేది ఉంటుంది ఈ మంత్ ఎండింగ్కి. ఈ మంత్ ఎండింగ్ తర్వాత వివాహ ప్రయత్నాల్లో కానీ ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో విద్యార్థులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా రికవరీ అనేది బాగుంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని లాస్ట్ టూ త్రీ మంత్స్ కన్నా కూడా ఈ మంత్ కొంచెం యాక్టివ్గా పనిచేయగలుగుతారు. గృహంలో కానీ కార్యాలయాల్లో కానీ మీరు చేసేటువంటి పనులకి ఒక గుర్తింపు రావటం అనేది ఒక మంచి అనుకూలమైనటువంటి ఫ్యాక్టర్గా చెప్పచ్చు. అందుకనే ఈ యొక్క నెలలో ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ర్యాంక్ నెంబర్ వన్ ఇవ్వడం అనేది జరిగింది.
మేషరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందండి?
మేషరాశి వారు ఇరవై ఏడవ తారీఖు వరకు ముఖ్యంగా వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం అనేది ధనస్థానంలో జరుగుతున్నది. ఇది కొంచెం అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు కాబట్టి ఇరవై ఏడవ తారీఖు వరకు మటుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, అదేవిధంగా ఎర్రటి వస్త్రాన్ని ధరించటం, ఎర్రటి వస్త్రాన్ని మంగళవారం పూట ఏదైనా ఎవరికైనా దానం ఇవ్వడం అనేది ముఖ్యమైనటువంటి ఇది. వాటితో పాటు విద్యార్థులు కూడా ఈ యొక్క నియమాన్ని పాటించడం, గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, గురుగ్రహ మంత్ర జపం విద్యార్థులు చేసుకోవాలి. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవచ్చు. దత్తాత్రేయ అఖండ దీపాన్ని వెలిగించటం, వాటితో పాటు గురువారం పూట స్పెషల్గా చెప్పాలంటే, ఎందుకంటే గురువు కుజుడు కలిసినటువంటి పరిస్థితి కాబట్టి ఒకటి సింపుల్ రెమెడీ ఒకటి ఉందన్నమాట. ఆవుకి బెల్లాన్ని మరియు అదేవిధంగా గోధుమల్ని కలిపి ఆవుకు తినిపిస్తే చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు. అదేవిధంగా ఆషాఢ శుక్ల పాడ్యమి రేపు రాబోతున్నటువంటి గురు పౌర్ణిమ అనేది పర్వదినం రాబోతున్నది. ఈ యొక్క పర్వదినం రోజు వచ్చేటప్పటికి శివలింగానికి ముఖ్యంగా వచ్చేటప్పటికి బెల్లాన్ని పావు నీళ్ళ ఆవు పాలతో కలిపి శివుడికి అభిషేకం చేసినట్లయితే, మరి అదేవిధంగా గోధుమ గోధుమ పిండితో చేసినటువంటి రొట్టెలు కానీ ఎవరికైనా దానం చేసినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
August నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.